నీళ్లు పోసి కంటిపాల పంటసేలను ప్రాణమౌలే పెంచుకుంటే వడ్ల కుప్పలు అప్పు మీకు మిగిలే ఏమి బతుకులు ఏమి బతుకులు ఈ రైతు బతుకులు ఎట్టి బతుకులు మట్టి బతుకులు ఈ రైతు బతుకులు నీ తాత కట్టిన పాత ఇల్లన్నా రైతన్న నీకు అంచులేని కంచుకి రైతన్న నీకు మీద దల్లు పడితే ఇల్లు వాకిలా ఏ సాయబాను తూల మెరిగే కాలం ఎదాకా ప్రాణం వల్ల ప్రాణం ఉండదు నిద్రలో నా ఇల్లు రైతు ఏమి బతుకులు ఏమి బతుకులు ఈ రైతు బతుకులు ఎట్టి బతుకులు మట్టి బతుకులు ఈ రైతు బతుకులు నీ పేయ్ నిండా బట్టలేదన్నా రైతన్న నీకు పేగు నిండా తిండి లేదన్నా రైతన్న నీకు చెయ్యగాలని రోజు లేదన్నా రైతన్న నీకు చెమటగాలని గడియలేదన్నా రైతన్న నీకు నీ కన్నుల కాంతిలేదన్నా రైతన్న నీకు బతుకు మీద ఆశ లేదన్నా రైతన్న నీకు కూడ పెట్టిందేమి లేదు కుప్పలోలే అప్పు తప్ప కూటికేమో దూరం అయితే కాటికేమో దగ్గర ఏమి బతుకులు ఏమి బతుకులు ఈ రైతు బతుకులు ఎట్టి బతుకులు బట్టి బతుకులు ఈ రైతు బతుకులు ఎందుకన్నా కుమిలిపోతావు బతకలేదని సావబోతావు సత్యమేమో పత్తి గింజలు చేలో నాటి సత్యమేమో ముల్క పెట్టి కలుపు తీసి పత్తి వేసి నల్ల రాగడి పొలం చేసివి ఓ పేద రైత తెల్ల బంగారాన్ని తీసివి ఓ పేద రైత తెల్లతో మా పైరు సారమంతా పీల్చి వేసే పచ్చ పురుగు పత్తి కాయల డొల్ల డొల్లా చేసి పాయే పట్టమెల్లి పుట్టలమ్మి పురుగు మందులు నువ్వు తెస్తే కత్తి మందులు అమ్మి నీకన్నా ఓ పేద రైత కుంప ముంచే కంపినోడన్నా ఓ పేద రైతా పత్తి చేను నల్ల నల్లగా ఎండిపోయిన ఓ పేద చేయ విరగా చే ఎత్తివా ఓ పేద రైతా నీ కొడుకు చదువు వాగిపాయే కూతురు పెళ్లి ఆగిపాయే ఆలిమెడలో సొమ్ములన్నీ అప్పులో పాలాయే పరుగు పోయి బతుకు ఎత్తానీ ఓ రైతా పురుగు మందు దాగి చస్తవా ఓ పేద రైతా పత్తి వేసిన పొగా వేసిన శనిగ వేచిన అమ్మ పోతే అడివాయ కొనబో కొనివాయ ఏమి చేసిన ఏమి లాభం అయిత కేసిఆరు పూట తింటే పూటలేని పట్టు పూట తింటే పూటలేని పల్లెలోని కూలి వాళ్ళు కొట్ట చేత పట్టుకొని పట్నం వెళ్ళి బతకబట్టే పల్లె వల్ల తాడాయేరా ఓ పేదరైతా తల్లటి గొల్లు పేద వాదరైత నిండి నోందే నిండబట్టే ఎండినోంది ఎండబట్టే ఎండ బట్టే మోచటోడు మెయ్య మెతుకు నువ్వు బండి తెరో పేద రైతా మెక్కడు బ